Hi friends, welcome to our channel Telugu info media. ఈశ్వరుడు సిరి సంపదలను ప్రసాదిస్తాడా? సాధారణంగా మనం ఐశ్వర్యాన్ని పొందాలంటే లక్ష్మీదేవిని ప్రార్థిస్తూ ఉంటాం. అయితే సిరి సంపదలకు ప్రధాన కారణం ఈశ్వరుడే అని కొన్ని పురాణ కథనాలు తెలుపుతున్నాయి. పూర్వం కుబేరుడు పరమశివుని అనుగ్రహంతో అష్ట ఐశ్వర్యాలను పొందుతాడు. దాంతో అతనిలో అందరికంటే నేను ధనవంతుణ్ణి అనే అహంకారం కలిగింది. ఆ అహంకారంతోనే కుబేరుడు దేవతలందరికీ విందు భోజనాలను ఏర్పాటు చేసి తన గొప్పతనాన్ని చాటుకోవాలనే నెపంతో అందర్నీ ఆహ్వానించాడు. అలాగే తనకు ఈ సిరి సంపదను ప్రసాదించిన శివపార్వతులను ఆహ్వానించటానికి కైలాసానికి ప్రయాణం చేస్తాడు. అప్పుడు కుబేరుడు తన మనసులో, ఆ పరమశివుడికి ఒక ఇల్లు అంటూ లేదు, ఎక్కడో కొండలో జపం చేసుకుంటూ ఉంటాడు. అతను నా ఇంటిని చూసి ఆశ్చర్యపోతాడు. అంతేకాకుండా నన్ను పొగడ్తలతో ముంచెత్తుతాడు. దాంతో దేవతలందరి ముందు నా కీర్తి కూడా పెరుగుతుంది అని ఆలోచించుకుంటూ కైలాసానికి చేరుకుంటాడు. అయితే శివుడు సర్వంతర్యామి కాబట్టి ఎవరు ఎప్పుడు ఏమి అనుకుంటున్నారో మొత్తం తన శక్తులతో గ్రహించగలడు. అలాగే కుబేరుడి అహంకారాన్ని కూడా పరమశివుడు పసిగడతాడు. ఇక పార్వతీదేవి కూడా కుబేరుడి మనస్సుని గ్రహిస్తుంది. అతడి అహంకారాన్ని అణచివేయడానికి శివునికి సహాయం చేయడానికి సిద్ధపడుతుంది. ఇక కుబేరుడు శివపార్వతుల దగ్గరికి చేరుకుని, మహాదేవ, మీరు పార్వతీదేవి ఇద్దరు కలిసి మా ఇంట్లో నిర్వహించిన విందు కార్యక్రమానికి తప్పకుండా హాజరు కావాలని నేను కోరుకుంటున్నాను అని వేడుకుంటాడు. దానికి సమాధానంగా పరమశివుడు ఆ విందు కార్యక్రమానికి హాజరు కావడానికి కుదరదు అంటాడు. అలాగే పార్వతీదేవి కూడా భర్త రానిదే నేను రాను అని చెప్తుంది. కుబేరుడు మళ్లీ ఆలోచనలో పడిపోతాడు. ఇంతలో వినాయకుడు కైలాసానికి చేరుకుంటాడు. రాగానే తన తల్లి అయిన పార్వతీదేవితో, అమ్మా, నాకు చాలా ఆకలేస్తుంది, ఏదైనా ఉంటే వడ్డించు అని అడుగుతాడు. అప్పుడు పార్వతీదేవి పథకాన్ని పన్ని గణపతి వైపు కనుసైగ చేసి, కుబేరా, మేము ఎలాగూ నీ విందు కార్యక్రమానికి రాలేకపోతున్నాం కాబట్టి మా గణపతిని మీ విందుకు తీసుకువెళ్ళు అని చెప్తుంది. శివుడు కూడా పార్వతీదేవి పథకాన్ని అర్థం చేసుకుని, అవును కుబేరా, గణపతిని తీసుకుని వెళ్ళు, అతనికి ఎలాగూ విందు భోజనం అంటే చాలా ఇష్టం, మాకు బదులుగా గణపతిని మీ విందు కార్యక్రమానికి పంపిస్తున్నామని చెప్తాడు. ఇక కుబేరుడు ఆ బాల వినాయకుని చూసి మనసులో, ఈ పసిపిల్లాడా సరే అని విందుకు వచ్చినా ఎంత తింటాడులే అని అనుకుంటూ గణపతిని అలకాపురిలో ఉన్న తన భవనానికి తీసుకువెళ్తాడు. తన భవనంలో ఉన్న సౌకర్యాలు, అందాలు, ఇతర సంపదలను ఆ వినాయకునికి చూపిస్తాడు. అయితే వినాయకుడు, ఇవన్నీ నాకు వ్యర్థం, వీటితో నాకు ఎటువంటి అవసరం లేదు, నాకు చాలా ఆకలిగా ఉంది, త్వరగా ఆహారాన్ని పెట్టండి అని కసురుకుంటాడు. అప్పుడు కుబేరుడు వెంటనే భోజనాన్ని సిద్ధం చేయవలసిందిగా ఇక కుబేరుని పనివాళ్ళందరూ వెంటనే గణపతి ముందు ఒక కంచం పెట్టి అందులో రకరకాల తీపి పదార్థాలు, పానీయాలు మరి ఇతర భోజనాలను వడ్డిస్తారు.
కుబేరుడు పక్కనే ఉండి చూస్తుండగా గణపతి కంచంలో ఉన్న ఆహారంతో పాటు అక్కడే పాత్రలో ఉన్న ఆహారాన్ని మొత్తాన్ని తినివేసి ఇంకా భోజనాన్ని తీసుకురండని ఆజ్ఞాపిస్తాడు. దాంతో సేవకులు వంటశాలలో ఉన్న ఆహారం మొత్తాన్ని గణపతికి వడ్డిస్తారు. అయినా గణపతికి ఆకలి తీరలేదు. ఇంకా కావాలి అంటూ గర్జిస్తూ ఆజ్ఞాపిస్తాడు. ఇక కొద్దిసేపట్లోనే కుబేరుడు దేవతల కోసం తయారు చేసి పెట్టిన భోజనం మొత్తం ఖాళీ అయిపోయింది. ఇక కుబేరుడు తనతో జరుగుతున్న మొత్తం విషయం గురించి తెలుసుకుంటాడు. తన సంపద మొత్తం తరిగిపోయినా గణపతి కడుపు నిండలేదు. దాంతో కుబేరుడు చింతిస్తూ ఏమి చేయాలో అర్థంగాక అలాగే ఉండిపోతాడు. ఇంతలో గణపతి ఆగ్రహంతో నన్ను నీ ఇంటికి విందు భోజనానికి రమ్మని ఆహారం పెట్టకుండా అవమానిస్తావని పలుకుతాడు. కుబేరుడు తన మూర్ఖత్వాన్ని అర్థం చేసుకుని తన అహంకారాన్ని అణచడానికే పరమశివుడు ఇలా చేశాడని గ్రహించి వెంటనే కైలాసానికి పరుగులు తీస్తాడు. అప్పుడు కుబేరుడు శివుడితో, శంకరా, నువ్వు నాకు సిరి సంపదలు ప్రసాదించి అధిపతిని చేసిన ఆ విషయం మర్చి నీతో అహంకారంగా ప్రవర్తించాను. అందుకు ప్రతిగా గణపతి నా మొత్తం సంపదను ఖాళీ చేయించావు. బాల వినాయకుడైన నీ కుమారుడి ఆకలి కూడా తీర్చలేకపోయాను. దీనికి ఏదైనా పరిష్కారం చూపించండి అని వేడుకుంటాడు. అప్పుడు శివుడు, కుబేరా, నువ్వు ఇంతవరకు అహంకారంతో గణపతికి భోజనాలు వడ్డించావు. అందుకే అతను సంతృప్తి చెందలేదు. నీ దగ్గర ఎంత సంపద ఉందన్నది గణపతికి ముఖ్యం కాదు, ఎంత భక్తితో సమర్పించావు అన్నది మాత్రమే చూస్తాడు. కాబట్టి నీ అహంకారాన్ని మరిచి ఈ గుప్పెడు బియ్యం తీసుకుని వెళ్ళు. నువ్వు చేసిన తప్పును ఒప్పుకొని భక్తితో బియ్యాన్ని ఉడికించి భోజనం పెట్టు అంటాడు పరమశివుడు. ఇక కుబేరుడు శివుడు ఇచ్చిన ఆ గుప్పెడు బియ్యాన్ని తీసుకుని ఉడికించి భక్తితో గణపతికి వడ్డించాడు. దాంతో ఆ వినాయకుడి కడుపు నుండి సంతృప్తి చెందుతాడు. మరి ఈ విధంగా పరమశివుడు కుబేరుడికి తన సంపదలను తిరిగి ప్రసాదిస్తాడు. సో ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదా. మరి ఇలాంటి కొన్ని ఆసక్తికరమైన అంశాలు తెలుసుకోవాలంటే please subscribe our channel Telugu info media. For more interesting videos please stay tune with Telugu info media. Thanks for watching.